రెండవ విడత సర్పంచ్ ఎన్నికలను ప్రశాంతంగా జరుపుకోవాలని నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల అధికారులకు సూచించారు. నిర్మల్ జిల్లాలో పలు మండలాల్లో రేపు ఆదివారం జరగనున్న రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం బందోబస్తు ఏర్పాట్లను జిల్లా ఎస్పీ జానకి షర్మిల సమీక్షించారు. ఎన్నికల విధులు నిర్వహించే సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ జానకి షర్మిల మాట్లాడుతూ, బందోబస్తు సిబ్బంది గ్రామ ప్రజలతో సంయమనంగా వ్యవహరించాలని, ఎలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని, రెండో విడత ఎన్నికలు ప్రశాంతంగా జరుపుకుందామని తెలిపారు జానకి షర్మిల.
అడిషనల్ ఎస్పీ అడ్మిన్ చాలా ఎలాబొరేట్గా మంచిగా, లాస్ట్ టైం కూడా మాకు కొన్ని లెసన్స్ నేర్చుకున్నాము, ఇప్పుడు కూడా కొన్ని కొత్త విషయాలు నేర్చుకున్నాము. అన్నీ క్లియర్గా చెప్పారు. ఇంకా నేను స్పెసిఫిక్గా చెప్పేది ఏం లేదు. ఓన్లీ నేను ఒక 2-3 ఇష్యూస్ చెప్పాలనుకుంటున్నాను. ఒకటి ఏంటంటే, మనము ఓవర్ యాక్షన్ చేయొద్దు ఎక్కడ కూడా, మన పరిధిని దాటి ప్రవర్తించొద్దు. అక్కడ బేసిక్గా మనం ఉన్నది ఏంటంటే మన లా అండ్ ఆర్డర్ సిచ్యుయేషన్ రాకుండా చూడడం కోసం. ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ చూసేది పిఓస్ ఉంటారు అండ్ ఆర్ఓస్ ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. సో అడ్మిన్ ఏం చెప్పారంటే, మీకు తెలిసి ఉండాలా అనేసి చెప్పారు. అవన్నీ అంటే వాళ్ళు రాకూడదు, వీళ్ళు రాకూడదు, వీళ్ళు ఉండాలా, వాళ్ళు ఉండాలి, ఇవన్నీ అది చూసుకోవాల్సిన బాధ్యత మనది కాదు, పిఓస్ ఆర్ఓస్ చూసుకుంటారు. మీకు అందరికీ క్లారిటీ వచ్చింది అనుకుంటాను. సో మనం వెళ్ళి లాగడం, గుంజడం అట్లాంటివి చేయకండి. వాళ్ళు ఏదన్నా చెప్తే అప్పుడు మనం చేయాలి. Revenue and panchayat officers should take care. మనం చూడవలసింది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా చూసుకోవాల్సినంత వరకు మన ఇష్యూ. అండ్ వాళ్ళు ఏదన్నా చెప్తే అది చేయాలి, అంతవరకు చేయండి మనం. అండ్ ఇంకొకటి, ఎక్కడ ప్రతిసారి మనం ఏం చెప్తాము, ప్రతి బందోబస్తుకి ప్యార్ మొహబ్బత్ చేయాలని చెప్తా ఉంటాము. సో మనం ఎక్కడ కూడా ఎవరి మీద కూడా చెయ్యొద్దు, ఏది కూడా చెయ్యడము, లాగడం, గుంజడం, గట్టిగా అరవడం ఇట్లాంటివి చేయొద్దు. మనం పాతకాల పోలీసింగ్ మారింది ఇప్పుడు. నేను లాస్ట్ టైం బందోబస్తులో కూడా చెప్పాను, మన సొంత పిల్లలే మనం గట్టిగా తిడితే వెళ్ళి సూసైడ్ చేసుకోవడము, లేకపోతే ఇంకేదో ఇంట్లోంచి వెళ్ళిపోవడమో చేస్తున్నారు. అట్లాంటిది అంటే మైండ్ సెట్ మారింది జనాలది, సెల్ఫ్ రెస్పెక్ట్ బాగా పెరిగింది అండ్ కొంచెము సెన్సిటివిటీ పెరిగింది. కాబట్టి దానికి తగినట్టుగా మన పోలీసింగ్ పద్ధతులు కూడా మార్చుకోవాలి. ప్రతిదీ కూడా పేపర్ మీద పెట్టండి, అంతేగాని మీరు మొరటు పోలీసింగ్ చేయడం ఆపేసి నెట్టడం, గుంజడం, నూకడం, అలాగే అరవడం అట్లాంటివి చేయొద్దు. నిర్మల్ పోలీస్ చాలా వరకు మనం అట్లాంటివి అవాయిడ్ చేస్తూ వస్తూ ఉన్నాం ఫస్ట్ నుంచి కూడా. ఎవరో ఒక్కళ్ళు చేసిన తప్పుకి మనం మళ్ళా ఇంతమంది ఫోర్స్లో ఎవరో ఒకళ్ళు ఆవేశం కోల్పోయి ఏదో ఒకటి చేశారనుకోండి, అది నిర్మల్ పోలీస్కే చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా పర్ఫెక్ట్గా ఉండాలా.